ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామంది, ఏ ఒక్క ఉద్యోగం కూడా తొలగించని చెప్పింది. ఈ రోజు అందరినీ ఉద్యోగాలను తొలగించిన పరిస్థితి.
రెండు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఈరోజు రోడ్డున పడ్డారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్తా ఉంది. పనిచేసేవాడికి జీతం ఇవ్వమని అడుగుతా ఉన్నాం. మేమేం పదివేల రూపాయలు పెంచమని ఈ ప్రభుత్వాన్ని ఎన్నికలకు ముందు అడగలేదు తెలుగుదేశం పార్టీని. కానీ వాళ్లే మా దగ్గరకు వచ్చి వాళ్ళు సభల్లోనే పెద్ద ఎత్తున ప్రచారం చేసుకునేటటువంటి పద్ధతిలో మాట్లాడారు. వాలంటీర్లందరికీ మేము వస్తే పదివేల రూపాయలు పెంచుతాం, ఐదు వేల రూపాయలకి ఏం వచ్చిద్దని మాట్లాడారు. అసలు ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థే లేదని చెప్తా ఉన్నారు. అందుకనే మేము ఈరోజు ఆందోళన చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి, కొత్త నిరుద్యోగాన్ని సృష్టించే పని మీరు చెయ్యొద్దు. ఆల్రెడీ ఉన్న నిరుద్యోగంతోనే రాష్ట్రం అల్లాడుతా ఉంది. ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు పని కోసం వలసలు వెళ్ళేటటువంటిది పెరిగింది. వాలంటీర్లని మరలా మీరు రెండు లక్షల అరవై వేల మందిని ఉపాధి లేకుండా చేసే పని చెయ్యొద్దు, వీళ్ళందరినీ తిరిగి కొనసాగించాలనే డిమాండ్ మీద ఈరోజు మేము రాష్ట్ర ధర్నాని సిఐటి ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు?